Welcome back to BhagyaHari YouTube channel. ఈరోజు మనము కందనకాయ ఫ్రై చేసుకోబోతున్నామండి. అందుకోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాన్ని హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అయిన తర్వాత ఇందులో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలండి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు హీట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ అనేది హీట్ అయింది. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి 2 వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. చూసారా ఫ్రెండ్స్, చికెన్ కందనకాయలు అంటారండి వీటిని మా సైడు. మీ సైడ్ ఏమంటారో చెప్పండి. వీటిని కందనకాయలు అంటారు. అదేవిధంగా చికెన్ లివర్ అండి, చికెన్ లివర్ కూడా తీసుకుంటున్నాము. ఇలా శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకున్నటువంటి ఈ కందనకాయలు, చికెన్ లివర్ అనేది మనకి ఇక్కడ ఆనియన్స్ అనేవి వేగిన తర్వాత చూసారా, ఆనియన్స్ అనేవి పింకిష్ కలర్లోకి వచ్చినాయి, అంటే ఇవి వేగిపోయినాయి అండి. ఇలా వేగిన తర్వాత ఈ కందనకాయల్ని కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఈ విధంగా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇందులో నుంచి ఆయిల్ అనేది ఎలా వాటర్ అనేవి ఎలా వస్తున్నాయో చూడండి. కళ్ళుప్పు వేసినా కూడా మనకి ఇందులో నుంచి వచ్చేటువంటి వాటర్ తోటి అది మొత్తం కూడా కరిగిపోతాయండి. అందుకే నేను కళ్ళుప్పే వాడతాను మ్యాక్సిమం. ఇలా మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఆయిల్ అంతా కూడా మనకి సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రెష్గా నూరు పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి.
2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు కూడా. ఇవి ఫ్రై చేసేటప్పుడు పగులుతూ ఉంటాయండి, కొంచెం దూరంగా ఉండి ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 table spoon of garam masala powder వేసుకోవాలి. వేసుకొని కలపెట్టుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిందండి. ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకొని కలుపుకోవాలండి. ఇంకా ఆల్మోస్ట్ మనకి ఫ్రై అనేది రెడీ అయిపోయినట్లే. దీన్ని ఒక 2 నిమిషాలు మగ్గించుకొని దించుకోవడమేనండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు నా సపోర్ట్ కావాలి, సారీ నాకు మీ సపోర్ట్ కావాలి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.